ప్రభువు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారం అనే కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన ప్రసంగాంశం, మనము బలహీనులమైనప్పుడు దేవుడు మన పక్షాన ఉండి మనల్ని బలవంతునిగా చేస్తాడు. గమనించండి, చాలాసార్లు చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాం. మన కుటుంబాల్లో, సంఘాల్లో, మనం పనిచేసే చోట కొన్నిసార్లు మనం బలహీనులుగా ఉంటాం. అవతల వాళ్ళు మనల్ని భయంకరంగా తిట్టడం కానీ, కొట్టడం కానీ, లేకపోతే మనల్ని తక్కువ చేసి మాట్లాడటం కానీ, హేళన చేసి మాట్లాడిన పరిస్థితులు చాలా ఉన్నాయి. ఇవి ప్రతి కుటుంబంలో జరుగుతూనే ఉంటాయి, ప్రతి సంఘంలో ఉంటాయి, ప్రతి చోట ఉంటానే ఉంటాయి. కానీ దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు బలహీనుడు అయినప్పుడు దేవుడు నీ పక్షాన ఉంటాడు. ఇక్కడ బైబిల్లో ఆదికాండంలో ఏబేను అలాగే కయీన్ని మనం చూసినప్పుడు ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా నేర్చుకోవచ్చు. ఏబేలు గొర్రెలు కాసుకునేవాడు, కయీను పొలం పనిచేసేవాడు. దేవుని దగ్గరికి వాళ్ళు వారి ఫలంలో కొంత తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చినప్పుడు దేవుడు కయీను ఇచ్చినటువంటి అర్పణను అంగీకరించలేదు. హేబేలు ఇచ్చినటువంటి అర్పణను దేవుడు అంగీకరించాడు. దీని వలన కయీనికి తన సహోదరుడి మీద, తన తమ్ముడి మీద కోపం వచ్చింది. దేవుడు చేసిన ఈ నా బలి ఎందుకు అంగీకరించలేదు అని కోపం తెచ్చుకొని తమ్ముడి మీద ఈర్ష్యపడి చంపేశాడు. ఇక్కడ ఈ వాక్యాన్ని నేను చదువుతా ఉన్నాను చూడండి. ఆది కాండము నాలుగో అధ్యాయం పదకొండో వచనం, పదో వచనం చివరి సగం నేను చదువుతున్నాను. నీ తమ్ముని రక్తము రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. గమనించండి, ఈయన రక్తము భూమిలో పడి ఆ రక్తము దేవుణ్ణి మొరపెడతా ఉంది. కయీను అనుకున్నాడు, చంపేశా నా తమ్ముణ్ణి, అయిపోయింది, నేను అనుకున్నది సాధించేశా అనుకున్నాడు. కానీ ఇక్కడ హేబేలు యొక్క రక్తము దేవుణ్ణి మొరపెట్టింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం బలహీనులు అయినప్పుడు దేవుడు మన పక్షాన ఉంటాడు. ఏదో ఆ టైంలో మనం తప్పుటోళ్ళమైనా, లేకపోతే మాట్లాడలేకపోయినా, మనం కృంగిపోయినా, లేకపోతే మనం ఎదుర్కోలేని పరిస్థితి వచ్చినా మన దేవుడు మన పక్షాన ఉంటాడు అనే దాన్ని మనం గమనించాలి. నేను చాలాసార్లు గమనిస్తూ ఉంటా, చాలామంది భార్యల్ని భర్తలు భయంకరంగా కొడతా ఉంటారు. వాళ్ళు తిరిగి కొట్టలేరనే, ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి బలమైన బలం ఉన్న అహంకారం. నేను కొంతమందిని చూస్తూ ఉంటా, తల్లిదండ్రులని దండించే కుమారులు కుమార్తెలు ఎంతోమంది ఉన్నారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు విచారపడొద్దు. నీవు బలహీనపడినా నీ దేవుడు నీ పక్షాన ఉన్నాడు. మనం అనుకోవచ్చు, కొన్నిసార్లు మనం కృంగిన సమయంలో మన హృదయం దేవునికి ఇచ్చినప్పుడు, దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు మనకు కావలసినటువంటి మేలు దేవుడు చేస్తాడు. అంతేకాదు, నిన్ను ఆదరిస్తాడు, నీకు ఉన్నతమైనటువంటి స్థానాన్ని కల్పిస్తాడు. బైబిల్లో అందరి చేత తృణీకరించబడిన వారు గొప్ప గొప్ప రాజులయ్యారు. యోసేపు అన్నల ద్వారా తృణీకరించబడ్డాడు, అమ్మివేయబడ్డాడు. కానీ యోసేపు ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. నిజమే, నీవు ఈ సమయంలో నువ్వు బలహీనుడు అయ్యుండొచ్చు, నీవు ఓడిపోయిన స్థితిలో ఉండొచ్చు. కానీ నీ చెయ్యి దేవుని చేతిలో వేస్తే, హేబేలు అర్పణ ఎలాగ దేవునికి యోగ్యంగా కనపడిందో, నీ జీవితము దేవునికి యోగ్యముగా కనపడినప్పుడు, నీవు దేవునికి నమ్మకంగా ఉన్నప్పుడు, దేవుని చేతిలో నువ్వు చేయి వేసినప్పుడు కొన్ని అవమానాలు, కొన్ని కష్టాలు, కొన్ని కన్నీరు నీకు ఎదురుపడవచ్చు ఆత్మీయ జీవితంలో. కానీ నీ దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఒకానొక దినమున నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి దేవుడు తీసుకొని రాబోతా ఉన్నాడు. తలలు వంచండి. అట్టి గొప్ప కృప మనందరికీ దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. జీవం కలిగిన దేవా, ఈ అనుదిన ఆత్మీయ ఆహారం అనే కార్యక్రమం ద్వారా అనేక మంది దేవుని వాక్యాన్ని వింటా ఉన్నారు. నాయన వారికి మేలు దయచేయండి. వారి జీవితంలో నాయన వారు ఏ విషయంలో కృంగి ఉన్నారో, ఏ విషయంలో ఓడిపోయారో, ఏ విషయంలో చింతపడుతున్నారో, ఏ విషయంలో బాధపడుతున్నారో మీరు ఎరిగి ఉన్నారు. ప్రభువా, దయచేసి నాయన వారిని క్షమించి వారికి సంతోషం దయచేయమని అడుగుతా ఉన్నాం. ప్రభువా, నీ కృపచేత నీ వైపు చూసిన వారు ఎన్నడూ వెనక్కి తిరిగి చూడరు. ప్రభువా, నిజమే, నీ శక్తి నీ బలం మాతో ఉంది అని మేము నమ్ముతా ఉన్నాం. అట్టి కృప నీ బిడ్డలందరికీ దయచేయమని యేసయ్య పరిశుద్ధనామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరికీ వందనాలు. మీ ప్రార్థన అవసరతలు ఈ కింద చూపించినటువంటి నంబర్కు తెలియచేయండి. అంతేకాదు, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏదైనా సందేహాలు సలహాలుంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు. Thank you.